Hi friends, welcome back to our channel. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మేము సండే ఎక్కడికి వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేసాము, మా హోలీని ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము అని ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో అమ్మ చేసిన ఒక మంచి రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో అందుకని వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇక లేట్ చేయకుండా మన వ్లాగ్ని కంటిన్యూ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, మేమైతే సండే సందర్భంగా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. సో నేను పిల్లలు వచ్చేసామన్నమాట. సో ఇక్కడ అమ్మ రాగానే వంట ప్రిపేర్ చేస్తుంది. ఆ సండే స్పెషల్గా ఎప్పుడు చికెన్ మటనే కాకుండా ఇలా ఎండు చేపలు టమాటో అని చేసిందనమాట. సో చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అమ్మ చేస్తే. సో అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఇవి బండ మీద వేసి రుద్దావా లేకపోతే వేడి వేడి చేసి కడిగితే
ఏం లేదండి, చేపల్ని ఫస్ట్ కట్ చేసేసుకొని వాటిని లైట్గా ఫ్రై చేసుకొని వాష్ చేస్తే నీట్గా క్లీన్ అయిపోతాయంట, ఇలా వచ్చేస్తాయన్నమాట.
ఉప్పేసి రుద్దాలా?
సో ఇవి కొంచెం ఆయిల్ వేసుకొని, అంటే two or three tablespoons oil వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చక్కగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయంట. సో ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేస్తుంది. అలాగే ఈ ఎండు చేపల టొమాటోకి ఎక్కువ ఆనియన్స్, పచ్చిమిర్చి ఎక్కువ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందంటండి. అందుకని ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయలు నాలుగును ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి ఒక ఐదారు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. సో నేను మా మమ్మీకి ఇలా అన్నీ కూడా కట్ చేసి ఇస్తున్నాను, మమ్మీ ఏమో చేస్తూ ఉంది. అలాగే ఈ ఎండు చేపల్ని ఫ్రై చేసుకునేటప్పుడు ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందంటండి. వీటిని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందంట. మళ్ళీ తర్వాత మగ్గుతాయి కదా, సో అందుకని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఇలా పక్కకు తీసుకోవాలి. మీకు తెలుసా అండి, నేను ఇలా చేపలు ఎప్పుడు ఫ్రై చేసినా కూడా, అంటే నా చిన్నప్పటి నుంచి ఇలా ఫ్రై చేసినప్పుడల్లా ఒక రెండు మూడు పీసులు తీసుకొని తినే అలవాటు నాకుంది. మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ఎండు చేపల్ని పక్కకు తీసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న చేపలు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలా చేపలు తీసుకెళ్ళి తింటున్నాం అనమాట. అలాగే ఇక్కడ మేము వచ్చేసి పావు కిలో ఎండు చేపలకి ఒక ముప్పావు కేజీ టమాటో అనేది తీసుకుందమ్మా. సో అన్నీ పండు టమాటాలు కాకుండా ఇలా కొంచెం దోరగా ఉన్న కాయలు తీసుకోవాలి. అలాగేనండి, ఈ వంకాయ వేసుకోవడం వల్ల ఎండు చేపల్లో చాలా టేస్టీగా ఉంటుందంట. సో ఈ టమాటాలను కూడా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట.
అమ్మమ్మ ఎలా చేసిద్దా?
అమ్మమ్మ అమ్మమ్మ చూసా నేను నేర్చుకున్నా. వేసిద్ది వంకాయ వేసిద్ది, దోసకాయ వేసిద్ది.
వేసేస్తున్నా మొత్తం.
ఏం లేదండి, వంట చేస్తున్నప్పుడు మా అమ్మమ్మ గురించి డిస్కషన్ వచ్చిందనమాట. అమ్మమ్మ కూడా ఇలానే చేస్తుందమ్మా, లేకపోతే ఎలా అంటే వంకాయ వేసి చేసిద్ది, దోసకాయ వేసి చేసిద్ది అని అలా చెప్తూ ఉంది. ఏదైనా అలా చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ చేస్తే ఆ థ్రిల్లే వేరు కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. సో ఇక ఈ కర్రీ విషయానికి వస్తే ఇలా టొమాటోస్ కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి అనమాట, టొమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు. అలాగే కట్ చేసి పెట్టుకున్న మూడు వంకాయల్ని కూడా ఇవి వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇవి అంతా కలిసిపోయేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఆ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా మగ్గించుకోవాలండి మూత పెట్టేసి. అలాగే ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాం అనమాట.
మగ్గాలి.
ఒక టెన్ పది నిమిషాల మూత పెట్టినా కలపాలా?
కొట్టుకోబాక. అంతే. చిన్నగా.
కలపాలి.
ఇక్కడ అమ్మ సాల్ట్ బదులు రాళ్ళు ఉప్పు వేసిందండి, అంటే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఏదైనా పెద్దవాళ్ళు చేసిన వంట కానీ ఆ వెనకటి రోజులే చాలా గొప్పవండి. సో ఇక మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆ టొమాటోస్ అన్నీ మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత కారం వేసుకోవాలండి. ఈ రెసిపీకి కారం అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుందంట, ఎందుకంటే ఎండు చేపలు అనేది కొంచెం స్మెల్ ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి కారం ఎక్కువ వేసుకుంటేనే ఆ టేస్ట్ బాగుంటుందంట. కారం వేసాక ఇలా ఒకసారి కలిపేసి వాటర్ యాడ్ చేసుకొని ఉడికించేసుకోవడమే, అంతేనండి.
ఏం చేస్తున్నావు జెస్సీ?
ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది.
చెప్పు, ఏం చేస్తున్నావు? మాట్లాడవా?
ఇక్కడ పిల్లలు మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఎలా ఎంజాయ్ చేస్తారో ఇక్కడ ఒకసారి చూసేయండి.
రోహి హాయ్ చెప్పు. రోహి తాగుతున్నావు?
చూశారు కదండి, మా పిల్లలు, మా అమ్మ, అలాగే అన్నయ్య వాళ్ళ బాబు వీళ్ళందరూ ఒక చోట చేరితే ఇలా రచ్చరచ్చ చేసేస్తారు. కూల్ డ్రింక్స్ అని అవని ఇవేమి రెగ్యులర్గా ఏం కాదండి, అప్పుడప్పుడు. సో అలాంటివి ఉంటూ ఉంటేనే చాలా బాగుంటుంది కదా. సో సండే ఇంట్లోనే ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అందరితో కలిసి ఉన్నామన్నమాట.
అలాగే ఇక్కడ మా పిల్లలు హోలీని ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో చూసేయండి.
యాక్చువల్గా నేను కలర్స్ ఏం తెప్పిలేదండి, అవి వాటి వల్ల మళ్ళీ ఏమైనా స్కిన్ ఇన్ఫెక్షన్ వస్తుందేమో అని చెప్పేసి ఇలా పసుపుతో పసుపు వాటర్తోనే ఎంజాయ్ చేశారు. సండే వచ్చేసి హోలీ సెలబ్రేషన్ కానీ అమ్మ చేసిన రెసిపీస్ కానీ ఇలా ఎంజాయ్ చేసామండి. ఇది వచ్చేసి మండే వ్లాగ్ అనమాట.
ఆ వ్లాగ్ కూడా ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నానండి.
సో ఇలా అమ్మకి హెల్ప్ చేస్తూ మా పిల్లలు అమ్మమ్మతో అలా సరదాగా గడిపేశారండి. చూడండి ఎంత మజా చేశారో. మనకి లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అమ్మ వాళ్ళతో షేర్ చేసుకోవడం, అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వన్ ఆర్ టూ డేస్ ఉంటే మనకి స్ట్రెస్ ఎంతున్నా కూడా రిలీఫ్ అయిపోతుంది కదండి. సో ఇలా అందరం కలిసి రెసిపీస్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఆ టూ డేస్ గడిపితే చాలు, చాలా హ్యాపీ ఫీలింగ్ అనేది వస్తుంది. అలాగే ఇక్కడ అమ్మ నైట్కి వచ్చేసి రాగి జావ చేస్తుంది అనమాట. సో వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది
నాలాగే థింకింగ్ చేస్తూ ఉంటారా మీరు కూడా?
అన్నది నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thanks for watching.